ప్రతి ఒక్కరి జీవితంలో మనం ఒక పాత్రలా మారిపోతుంటాం. కొందరికి మనం చాలా చెడ్డవాళ్ళమై ఉంటాం, ఇంకొంతమందికి మాత్రం జీవితంలో ఆశాజ్యోతి లాంటి వారమై ఉంటాం. మొత్తానికి మన గురించి వాళ్లకు ఉండే అభిప్రాయం మన నిజమైన వ్యక్తిత్వానికి ఎక్కువ సంబంధం ఉండదనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసే కోణం, వాళ్ళు పెరిగిన తీరు, వ్యక్తిగత అనుభవాలు, వారి విలువలు వాటి వల్ల నిర్ణయించబడుతుంది. ఒకరి చూపు మన నవ్వును ముచ్చటగా చూస్తుంది, మరొకరి చూపు అదే నవ్వును ఆడిపాడే స్వభావంగా తీసుకుంటుంది. కొందరికి మన అనురాగం ప్రేమలా అనిపిస్తుంది, మరికొందరికి అదే అనురాగం బలహీనతగా కనిపిస్తుంది. మన ఆత్మగౌరవాన్ని కొందరు స్వార్థంగా అర్థం చేసుకుంటారు, ఇంకొంతమంది మాత్రం అదే మన ధైర్యంగా భావిస్తారు. మన రూపాన్ని మనం ప్రేమిస్తే ఒకరు అందంగా చూస్తారు, మరొకరు అహంకారంగా చూస్తారు. ఇవన్నీ మన మీద కాదు, వాళ్ళ చూపు, వాళ్ళ మనసు మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఒక విషయం బాగా గుర్తుంచుకో, ఇతరులు మనల్ని ఎలా చూస్తారన్న దాన్ని మనం నియంత్రించలేం. అలా మార్చే ప్రయత్నం చేయడంలో మనం శక్తిని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చివరికి రాత్రి నిద్రపోయే సమయంలో నీ మనసులో నిన్ను నువ్వు ఎలా చూస్తావో అదే అసలైన విషయం. నీవు నిజంగా ఎవరో తెలుసుకోవడం, అంగీకరించడం అదే నీ నిజమైన శక్తి.